నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ హస్త సాముద్రికవేత్త గోపాలకృష్ణ గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురువుగారు, ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరికి ఉండే ప్రశ్న ఇదేనండి. నేను ఎన్నో పాపాలు చేశాను, లేకుంటే ఈ జన్మలో నేను ఈ పాపం చేసుంటే తెలుసో తెలియకో ఆ పాపాలని నేను మరో జన్మకి తీసుకువెళ్ళకన్నా ఈ జన్మలోనే క్లియర్ చేసేసుకోవాలి పూర్తిగా అంటే ఏం చేయాలంటారు అసలు వీరంతా కూడా?
చాలా మంచి ప్రశ్నే. అంటే మనం పూజలు చేస్తున్నా, యాగాలు చేస్తున్నా మన విధానాల్లో ఒకటి చెప్పారు. ఏమిటంటే పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాప సంభవ త్రాహిమం కృపయాదేవ శరణాగత వత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అనేటువంటిది ఒక వాక్యం ఉంది మనకి. అంటే మనం పూర్తి అయిపోయిన తర్వాత, మనం ఏదైనా పూజ చేసిన తర్వాత నేను పాపిని అంటే ఏదో ఒక పాపం చేయబట్టే కదా ఈ రూపంలోకి వచ్చాము అని ఎందుకు అనుకుంటున్నాం మనం? కానీ అదే సమయంలో జన్మలన్నిటిలోకి ఉత్కృష్టమైనటువంటిది మానవ జన్మ అని చెప్పాడు. అంటే ఇతర జీవరాశులు కూడా మనం ఉన్నాయి కదా, అవి మనం చూసినప్పుడు అవన్నీ కూడా జ్ఞానము లేకుండా, పశువులు పందులు అంటాం కదా, అవి జ్ఞానము లేకుండా, విచక్షణ లేకుండా వాటి యొక్క పాపాన్ని పరిహరింప చేసుకోవటానికి వీలు లేనటువంటి పరిజ్ఞానం వాటికి లేదు. జన్మలన్నిటిలోనూ మానవ జన్మ ఉత్తమమైనది అంటే ఇంకా దీనికంటే ఉత్తమమైనది ఏమిటి? భగవంతుడు, దేవత జన్మ. అంటే మనం భగవంతుడు వైపు వెళ్ళాలి అంతే కదా. మనం మెట్లు ఎక్కుతున్నాం, మేడెక్కుతున్నాం అంటే ఒక మెట్టు, రెండు మెట్లు, మూడు మెట్ల పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళాలంటే ఇంతకంటే ఉన్నతమైనటువంటి జన్మని పొందాలి. అంటే ఈ జన్మలో మనం కొన్ని కష్టాల్ని అనుభవిస్తున్నాము. దీనికి కారణము గత జన్మలో మనం ఏదో పాపము చేసి ఉంటే దాని యొక్క ఫలితము, ఆ రుణాన్ని తీర్చుకోవడానికి ఇప్పుడు ఈ జన్మలోకి వచ్చాము. వచ్చినప్పుడు మనకి మానవ జన్మలకి ఒక విశిష్టమైనటువంటి లక్షణం ఏమిటంటే మనిషికి విచక్షణ. విచక్షణ అంటే మనం ఏం చేస్తున్నామో డిస్క్రిమినేషన్ పవర్ అన్నమాట. దాన్ని అమలు చేయటానికి జ్ఞానము. ఈ జ్ఞానము విచక్షణ కలిగి ఉండటానికి ఈ శరీరము.
ఈ విచక్షణని మనం ఉపయోగించే ముందు మనస్సు అనేటువంటిది మనకి ఏర్పడుతుంది. మనస్సుతోటే మానవులుగా వచ్చాం. మిగిలిన జీవరాశికి ఎవరికి కూడా, మన ముందు ఉన్నటువంటి జీవరాశి దేనికి కూడా మనస్సు అనేటువంటిది లేదు, విచక్షణ అనేటువంటిది లేదు. ఈ జన్మలో ఉన్నటువంటి పాపాన్ని మనం పరిహరింప చేసుకోవాలి అంటే, ఈ జన్మలో మనం పాపాలు చేస్తున్నామని మనకు తెలిసింది అంటే మన విచక్షణా జ్ఞానం సరిగానే పనిచేస్తున్నట్టు లెక్క. అంటే మనం ఏదో ఒకటి పొరపాటున లేదా కోరికతోటి అనుచితంగా నేను ప్రవర్తించాను, కోరికతోటే కదా చేస్తాము, ఇంకొకరిని హింసించాము, లేదా ఇంకొకళ్ళకి ఎదుగుదలకి ఆటంకం ఏర్పరిచాము, ఇంకొకళ్ళ మనస్సుని మనం కష్టపెట్టాము. ఇవన్నీ కూడా మనుషులతోటే కదా మరి ఏర్పడతాయి. లేదా ఒక వ్యవస్థకి నేను ఒక నష్టాన్ని చేకూర్చాను. ఇలాగ ఎప్పుడైతే మనం మనల్ని మనం తెలుసుకున్నామో, ఇక్కడ మనల్ని మనం తెలుసుకోవటం అంటాం దీన్ని. దీన్ని భగవంతుడు చేయడు. మనల్ని మనం తెలుసుకోవటానికి ఆ డిస్క్రిమినేషన్ పవర్ మనకు ఆల్రెడీ ఇచ్చేశాడు, విచక్షణ అనేటువంటిది. అయితే దీనికి ఏమిటంటే, మనస్సు అనేటువంటిది కోరికల పుట్టయినప్పుడు, నిమిష నిమిషానికి కోరికలు అలల్లాగా వచ్చేస్తున్నప్పుడు, అంటే నీటిలో ప్రశాంతంగా ఉన్నటువంటి నీరు ఉంటుంది. ఆ నీటి దగ్గరికి వెళ్ళి మనం ప్రతిబింబాన్ని ఎలా చూసుకున్నాం అనుకో, మనం ఎలా ఉన్నామో మనకు కనబడుతుంది. కానీ ఆ నీటిలో కింద మంట పెట్టినా, లేకపోతే కొలంలో నీటిలో రాయి వేసినా, అంటే మంట పెట్టామనుకోండి నీరు కింద గిన్నెలో నీళ్ళల్లో పొంగుతాయి. మరుగుతున్నటువంటి నీళ్ళల్లో మన ప్రతిబింబాన్ని చూసుకుందామంటే కనపడదు. లేదా కొలంలో అలలు ఉన్నటువంటి నీటిలో మన ప్రతిబింబం కనబడదు. ఈ మరుగుతున్న నీటిలో మనం ప్రతిబింబాన్ని చూడడానికి ప్రయత్నం, మరగటం అంటే ఏమిటి? కోరికలతోటి మనస్సు అనేటువంటిది అద్దం లాంటిది, నీటి ప్రశాంతంగా ఉండే నీటి లాంటిది. దాంట్లో కోరికలు అనేటువంటి అలలు పుడతా ఉంటాయి. ఆ కోరికలను మనం అదుపు చేసి మన యొక్క అంతరాత్మ ఎలా ఉంది అనేటువంటిది చూసుకుంటే ప్రతిబింబం అంటాం దాన్ని. అంతరాత్మను చూసుకున్నాం అనుకుంటే అంతరాత్మ ఏం చెప్తుందో మనకు తెలిసిపోతుంది. ఓహో, మనం ఈ పాపకార్యం చేశాము, దాన్ని మనం నివృత్తి ఎలా చేసుకోవాలి, పశ్చాత్తాపం. దానికి పశ్చాత్తాపడి దాన్ని నివృత్తి చేసుకుని మనం ఆ పాపాన్ని తగ్గించుకోగలిగితే ఈ జన్మలో ఉన్నటువంటి పాపాన్ని ఈ జన్మలోనే పరిహరింప చేసుకోవచ్చు. అలాగే గత జన్మలో వచ్చినటువంటి వాటిని కూడా మనం కొంత అనుభవిస్తాము, కొంత మనం తగ్గించుకోవటానికి ప్రయత్నం చేస్తాము. ఎప్పుడు తగ్గుతుంది? పాపకార్యం వలన వచ్చిన ఫలితం తగ్గాలంటే మనం పుణ్యకార్యం చేయాలి, అంతే కదా. పాపము పుణ్యము రెండే మనకి. మనం చేసే కర్మలకి అది సత్కర్మ అయితే పుణ్యం, దుష్కర్మ అయితే పాపం. ఒకళ్ళని మనం ఒక వ్యక్తిని ఆనందపరిచామనుకో, ఆ ఆనందపరచడం వలన మనకి ఆశీర్వచనం వస్తుంది, అంతే కదా. మిమ్మల్ని నేను ఆనందపరిచాను, అప్పుడు మీరు నా మీద ఏ అభిప్రాయం పెట్టుకుంటారు? ఒక మంచి అభిప్రాయం పెట్టుకుంటారు. అదే ఆశీర్వచనం, అది సత్కర్మ, పుణ్యం. అది నేను మిమ్మల్ని హింసించాను, హింసించటం వలన మీ మనస్సు గాయపడింది, గాయపడి నన్ను దూషించడమో లేకపోతే శపించడమో చేశారు. మీ మనస్సు కించపరచటం వలన వచ్చినటువంటి ఆ ఫలితం ఏదైతే ఉంటుందో అది నాకు పాపంగా పరిణమిస్తుంది. అంచేత దీన్ని తగ్గించుకోవడానికి మనం ఏం చేయాలి? హింస అనే దాంట్లోంచి వచ్చింది కదా ఇది అహింస. హింస అనేటువంటి చెప్పేటువంటిది మన గుణాల్లో, మూడు గుణాల్లో తమో గుణం వలన వస్తుంది. అంటే నేను మిమ్మల్ని ఎందుకు హింసించాను? నేనేదో ఆనందం పొందటానికి. అది తమో గుణ లక్షణం, అంటే స్వార్థం. దీన్ని తగ్గించుకోవాలి అంటే మనం సత్వగుణాన్ని మనం పెంపొందింపు చేసుకోవాలి. ఈ మూడు గుణాలు కూడా మనలో ఉంటాయి గనక, మానవుల్లో ఉంటాయి గనక, ఈ మూడు గుణాల్లో ఏ గుణం మనలో ఉంది అనేటువంటిది మనం బేరీజు వేసుకుంటే, ఆ బేరీజు వేసుకోవడానికి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఆత్మ పరిశీలన చేసుకుంటే మనకు తెలుస్తుంది, అంతరాత్మకు తెలిసిపోతుంది. మనం కూల్గా కూర్చుని మనం చేసిన పనులు, ఇప్పుడు చేసినటువంటి పనుల్లో, కర్మల్లో ఏది కరెక్టు ఏది రాంగ్ అనేటువంటిది మనం తేల్చుకోగలుగుతాయి. మనం ఏదైతే పాపకార్యాన్ని మనం చేస్తామో దాన్ని మనం పశ్చాత్తాపంతో చెయ్యకుండా మనం అదుపు చేయగలిగితే, అంటే కోరికలను అదుపు చేయగలిగితే, మనస్సును ప్రశాంతపరచుకోగలిగితే ఖచ్చితంగా మనం ఈ జన్మలో చేసిన పాపాలే కాదు, గత జన్మ నుంచి క్యారీ ఫార్వర్డ్ అయినటువంటి వాటిని కూడా మనం తొలగించుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఎప్పుడైతే ఇక్కడ గత జన్మ పాపాలని మనం ఆపేసుకుని ఈ జన్మలో పాపాలని కూడా మనం తొలగించుకున్నామో, తదుపరి జన్మ అది సత్కర్మ రూపమైనటువంటి పుణ్య రూపమైనటువంటి మానవ జన్మలో మంచి జన్మ, మంచి స్థితి కానీ లేదా దైవత్వాన్ని కానీ పొందేటువంటి విధంగా మన జీవితం మలచబడుతుంది. అంచేత ఈ జన్మలో పాపాలని మనం ఈ జన్మలోనే పరిష్కరించుకోవచ్చు. సత్కర్మాచరణ చేయాలి. దానికి సత్వగుణ ప్రధానమైనటువంటి కొన్ని ఉపదేశాలు, ప్రశాంతమైనటువంటి ప్రసంగాలు, ఆదర్శ పురుషుల యొక్క జీవితాలు, వీటిని మనం ఆదర్శంగా తీసుకుని మన జీవితాన్ని మనం సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి.
అంటే గురువు గారు మీరు అన్నారు కదా, గత జన్మలోని ఏదైతే మనం లైక్ ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారండి, ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, ఒకరు ఒకరిని మోసం చేశారు. అయితే ఆ మోసం చేసిన అతని రుణాన్ని తీర్చుకోవడానికి మళ్ళీ వీరు ఇప్పుడు జన్మెత్తారు. అయితే గతంలో ఎవరైతే మోసపోయారో అతను ఈ జన్మలో తనని మోసం చేసిన అతన్ని ఎలాగైనా దెబ్బతీయడానికి చూస్తారు. అప్పుడు మళ్ళీ ఇక్కడ అనేది రుణం అనేది ఏర్పడుతుంది, మళ్ళీ వీళ్ళకి ఇదే రిపీట్ అవుతుంది కదా. మరి ఇలా లేకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అసలు వీరు?
ఇక్కడ మీరు భ్రమలో ఉన్నారు. ఎందుకంటే గత జన్మలో దోషం చేశారు, ఇద్దరు అలాగే పుట్టారు, మళ్ళీని అతను అది తీర్చుకోవటానికి ఇక్కడ ప్రవర్తిస్తాడు అనుకోవటం పొరపాటు. అలా చేయరు. ఎంచేతనంటే మోసపోయినటువంటి వాడి యొక్క భావనలో ఆ దుష్కర్మ ఇతనికి చెంది వచ్చేసింది. కానీ అతను రివెంజ్ తీర్చుకుంటే మళ్ళీ ఇతను కూడా ఒకటైపోతాడు కదా. దీనికి నేను విదురనీతి అనేటువంటి క్లాసులకు వెళ్తూ తత్వవిదానంద గారు అని చెప్పేసి మాకు కాకినాడలో చెప్తూ ఉంటే ఆయన ప్రవచనానికి వెళ్ళాను నేను. నాకు ఒక కుటుంబ సమస్య, నా సోదరుడు నన్ను ఏదో దూషించాడు, ఏదో సమస్య తీసుకొచ్చాడు. ఒక 2 నెలలు 3 నెలలు దాని మీద నేను దానికి రివెంజ్ తీర్చుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాను. దానికి తగినటువంటి సమాచారాన్ని కూడా తీర్చుకోవాలని ఉన్నాను. కానీ నా మనసు డోలాయమాన పరిస్థితుల్లో ఉంది. నేను ఆ ప్రవచనాలకు వెళుతున్నాను. వెళ్తున్నప్పుడు విదురనీతి అంటే మహాభారతంలో ధృతరాష్ట్రుడు మనోవైకల్యంతో విదురుణ్ణి కౌరు పెట్టి, నేను ఈ యుద్ధం చేయాలా వద్దా అనేటువంటి సందిగ్ధంలో ఉన్నాను, నాకు నిద్ర పట్టట్లేదు, నీ విషయాలు చెప్పు అని అడుగుతాడు. ఆ విషయాన్ని మహాభారతంలో ప్రస్తావన ఉంది. అది విదుర నీతి అని ప్రాశస్త్యం పొందింది. దాన్ని ఒక మహానుభావుడు తత్వవిదానంద సరస్వతి చెబుతున్నారు. చెప్తుంటే నాకు మనసులో దొలుస్తుంది ఇది, ఈ మాట, ఇది రివెంజ్ తీర్చుకోవాలా లేదా మా సోదరుడికి, ఏం చేద్దంటే అతను దుర్మార్గంగా ప్రవర్తించాడు, అది తెలుసు. అయితే నేనేం చేయాలి అని ఆ ప్రశ్నలో ఉండగా ఆయన ఏం చెప్పారు తెలుసా? విదురనీతిలో ఒక సమస్య, చెబుతూ, ఎవరైనా నీకు అపకారం చేసినప్పుడు, నిన్ను దుర్భాషలాడినప్పుడు దానికి తిరిగి నువ్వు సమాధానం చెబితే అప్పుడు ఏమవుతావు? అతను నువ్వు సమానమైపోతావు. ఈ సమానమైపోవడం బ్యాలెన్స్ కూడా ఎలా చెప్పారంటే, ఆయన ఓ ఇద్దరు ఉన్నారు అన్నదమ్ములు, లేకపోతే పక్క పక్క వెళ్ళే వాళ్ళు. ఒక అతను నిన్ను సంవత్సర కాలం నుంచి ప్రతిరోజు తిడుతున్నాడు, సంవత్సర కాలం నుంచి రోజును నువ్వు రోజు వింటున్నావు. ఒకరోజు నీకు ఓర్పు పట్టి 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 ఆవేశం వచ్చి నువ్వు ఒక్క మాట అన్నావు. అప్పుడు అతను ఈ సంవత్సర కాలం నుంచి మొన్న మాటలను వదిలేసి నువ్వన్న ఒక్క మాటకు ఆన్సర్ చెబితే ఈ సంవత్సర కాలం నుంచి నువ్వు చేసిన వాడు చేసినటువంటి దుష్కర్మకంతటికి ఇది ఒక్కటి సమానమైపోద్ది. ఎందుచేతనంటే అతనిలో తమో గుణం ఉందని నువ్వు అంటున్నావు కదా, నీలో సత్వగుణం ఉందని అంటున్నావు. ఏం చేతనంటే ఒక్క బిందెడు పాలల్లో ఒక్క ఉప్పు కన్నేస్తే మొత్తం పాలన్నీ పోతాయి. అంచేత ఇంత బిందెడు పాలల్లాంటి నీ సత్వగుణ లక్షణాన్ని ఒకే ఒక వాక్యంతో మొత్తం పాడు చేసుకున్నావు. అంచేత ఎట్టి పరిస్థితుల్లోనూ నీ సహనాన్ని నువ్వు కోల్పోకు. అంటే ఇది బ్యాలెన్స్. 100 రోజులు తిట్టిన తిట్లకి ఒక్క మాట ఎలా సమాధానం అవుద్ది అని నువ్వు అడుగుతావు. ఇప్పుడు పూర్వజన్మలో అతను దుష్కర్మ చేశాడు కనుక, ఇద్దరు పుట్టారు కనుక ఇప్పుడు రివెంజ్ తీర్చుకోవడానికి ఉండదు. అలాగా ఆ ఒక్క వాక్యంతో 6 నెలల నుంచి నా మనసులో శోధిస్తున్నటువంటి, క్షీణిస్తున్నటువంటి ఈ సమస్య, ఇబ్బంది పెడుతున్న సమస్య క్లియర్ అయిపోయింది. ఎందుకంటే నా సోదరుడు 105 అభియోగాలు చేశాడు నా మీద, 105 అభియోగాలు లేనివి. అప్పుడు నేనేం చేశాను, ఈ 105 అభియోగాలకి సమాధానాలు సిద్ధం చేసుకుని పెట్టుకున్నాను, అవి ఆన్సర్ చెబుదామని. కానీ ఎందుకు నా మనసు మనస్కరించట్లా, అలా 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 అన్నాను. నేను ఈ సమావేశాలకు వెళుతూ ఉంటాను. నేను అది సత్సాంగత్యము వలన, ఆ మహానుభావుడి యొక్క ప్రవచనం వినటానికి వెళ్ళినందువలన అక్కడ నా దృష్టిలో, అంటే నేను అటు ఇటుగా డోలాయమన పరిస్థితిలో ఉన్న ఆన్సర్ చెప్దామా లేదా అని వెంటనే ఆపేశాను. ఇంకా అతని కర్మకు అతను బాధ్యుడు, ఆ కర్మ నేనెందుకు తీసుకోవాలి?
అది ఒకటా రెండా వందానికి లెక్కే కాదు అసలు. అక్కడ నా స్వభావాన్ని మార్చుకోవడానికి వెంటనే దాన్ని విరమించాను. మరి దీనివల్ల మంచిగా జరిగింది అనుకుంటున్నాను నేను. అంచేత అప్పుడు ఇన్ని సందర్భాలలో కూడా నన్ను నిందించినా కూడా ఈ ఒక్కసారి కూడా నేను ఆన్సర్ చెప్పకపోతే తనను తాను తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాడు అప్పుడు.
చాలా చక్కగా వివరించారు. నేను ఏదైతే ప్రశ్న అడిగానో దానికి సంబంధించిన సమాధానం అయితే చాలా చక్కగా వివరించారు, ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యే విధంగా. ధన్యవాదాలు గురువుగారు.